టైటానిక్ నౌకను చూసి వచ్చేందుకు వెళ్లిన టైటాన్ జలాంతర్గామి ప్రమాదానికి గురై ఐదుగురు ప్రాణాలు కోల్పోయిన కేసులో న్యాయ విచారణ మొదలైంది. ప్రమాదానికి ముందు అందులోని ప్రయాణికులు చెప్పిన చివరి మాటలు బయటకొచ్చాయి. అంతా బాగానే ఉంది అని వారు చివరిగా చెప్పినట్లు విచారణ బృందం వెల్లడించింది. ఈ ప్రమాదానికి సంబంధించిన చివరి ఫోటో కూడా బయటకొచ్చింది. అలాగే ఈ కేసులో యాత్రను చేపట్టిన ఓషన్ గేట్ సంస్థ మాజీ ఇంజనీరింగ్ డైరెక్టర్ టోనీ నిసన్ వాంగ్మూలం ఇచ్చారు.
గతేడాది జూన్లో అట్లాంటిక్ సముద్రంలో మునిగిపోయిన టైటాన్ జలాంతర్గామి విషాదంలో మరో కీలక విషయం వెలుగులోకొచ్చింది. ప్రమాదానికి ముందు అందులోని వారు మాట్లాడిన చివరి మాటలు బయటకొచ్చాయి. అంతా బాగానే ఉంది అని వారు చెప్పినట్లు తెలిసింది. ఓషన్ గేట్ సంస్థ చేపట్టిన సాహసయాత్రలో భాగంగా శతాబ్దం క్రితం అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయిన టైటానిక్ నౌకను చూసి వచ్చేందుకు వెళ్లిన టైటాన్ జలాంతర్గామి బయలుదేరిన కొన్ని గంటల్లోనే విచ్ఛిన్నమై అందులోని ఐదుగురు ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. అందులో ఉన్న ఓషన్ గేట్ సంస్థ CEO Stockton Rush, Pakistani billionaire Shahzada దావూద్తో పాటు ఆయన కుమారుడు సులేమాన్, యుఏఈలో ఉంటున్న బ్రిటిష్ వ్యాపారవేత్త హమీష్ హార్డింగ్, ఫ్రెంచ్ మాజీ నౌకాదళ అధికారి పాల్ హెన్రీ మృతి చెందారు. యాత్ర నిర్వహించిన ఓషన్ గేట్ సంస్థ మినీ జలాంతర్గామికున్న సమస్యలు, వాస్తవాలను, దాని సామర్థ్యాన్ని వెల్లడించకుండా దాచిపెట్టిందని, అందులో ప్రాణాలు కోల్పోయిన పాల్ హెన్రీ కుటుంబం $50 మిలియన్ పరిహారం కోరుతూ కోర్టులో దావా వేసింది. దీనిపై తాజాగా US Coast Guard Marine Board of Investigation అధికారులు 2 వారాల విచారణను మొదలుపెట్టారు. ప్రమాదంలో వాస్తవాలను వెలికితీసి భవిష్యత్తులో ఇటువంటివి చోటు చేసుకోకుండా సూచనలు చేయడమే ఈ విచారణ ముఖ్య లక్ష్యమని అధికారులు వెల్లడించారు. ప్రమాదానికి ముందు అందులోని ప్రయాణికులు చెప్పిన చివరి మాటలు విచారణలో బయటకొచ్చాయి. అంతా బాగానే ఉంది అని 3 పదాలను వారు చెప్పినట్లు విచారణలో తెలిసింది. విచారణ సందర్భంగా టైటాన్ యాత్రను రీక్రియేషన్ చేశారు. దీనిలో ఆ జలాంతర్గామి నుంచి వచ్చిన టెక్స్ట్ మెసేజ్లు, పోలార్ ప్రిన్స్ మదర్షిప్ నుంచి విడిపోవడం వంటివి ఉన్నాయి. ప్రమాదం జరిగిన రోజు ఉదయం 9:17 టైటాన్ జలాంతర్గామి ప్రయాణం మొదలుపెట్టింది. ఈ సందర్భంగా మదర్షిప్, దాని లోతు, బరువు గురించి అడిగింది. అప్పటికి ఆన్బోర్డ్ డిస్ప్లేపై టైటాన్ కనిపిస్తోంది. చివరి మెసేజ్ 10:47 సమయంలో వచ్చింది. అప్పటికే టైటాన్ 3346 మీటర్ల లోతుకు చేరింది. ఆ సమయంలో 2 వెయిట్స్ ను డ్రాప్ చేసినట్లు పేర్కొంది. ఆ తర్వాత టైటాన్ తో కమ్యూనికేషన్ తెగిపోయింది. అటు ఈ ప్రమాదానికి సంబంధించిన చివరి ఫోటో కూడా బయటకొచ్చింది. ఈ చిత్రాన్ని తీసింది ఓ రిమోట్ ఆపరేటెడ్ వెహికల్ అని విచారణ బృందం వెల్లడించింది. మరోవైపు ఈ కేసులో యాత్రను నిర్వహించిన ఓషన్ గేట్ సంస్థ మాజీ ఇంజనీరింగ్ డైరెక్టర్ టోనీ నిస్సెన్ వాంగ్మూలం ఇచ్చారు. టైటాన్ సబ్మెరైన్ కు తనను పైలట్ గా ఉండాలని ఓషన్ గేట్ సంస్థ సీఈఓ స్టాక్టన్ రష్ తనను కోరారని, కానీ తాను నిరాకరించినట్లు చెప్పారు. తనకు స్టాక్టన్ పై నమ్మకం లేదని, అందుకే నిరాకరించినట్లు వెల్లడించారు. ఈ యాత్ర గురించి తనకు ముందు తెలియదన్నారు. టైటాన్ జలాంతర్గామి తయారీలో లోపాలను విచారణ సందర్భంగా అమెరికా కోస్ట్ గార్డ్ అధికారులు ప్రస్తావించారు. నిర్మాణం తర్వాత దీనిని థర్డ్ పార్టీ పరీక్షలకు పంపలేదని, ఎటువంటి వాతావరణ ఇతర ఒత్తిళ్లకు గురిచేసి పరీక్షించలేదన్నారు. దీనికి తోడు టైటాన్ 2021, 2022లో సమస్యలను ఎదుర్కొన్నట్లు పేర్కొన్నారు. అంతేకాదు, ఇది నిర్వహించిన మొత్తం 13 యాత్రల్లో 118 పరికరాల్లో ఇబ్బందులు ఎదురైన.